అమలాపురం ఎస్ఎఫ్ఐ యుటిఎఫ్ ఆధ్వర్యంలో విద్యార్థులకు అవగాహన కార్యక్రమం యుటిఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎంటివి సుబ్బారావు అధ్యక్షతన జరిగింది. యుటిఎఫ్ జిల్లా అధ్యక్షులు పెంకే వెంకటేశ్వరరావు, ఎస్ఎఫ్ఐ జిల్లా కన్వీనర్ కె శంకర్ ఆధ్వర్యంలో జరిగింది. కార్యక్రమంలో సైన్స్, మ్యాథ్స్, ఇంగ్లీష్ పై అవగాహన కల్పించడం జరిగింది. కె గణేశ్వరరావు మ్యాథ్స్ నందు అవగాహన కల్పించారు. ఆర్ వెంకటేశ్వరరావు ఇంగ్లీష్ నందు విద్యార్థులకు అవగాహన కల్పించారు. అనంతరం చింతా శ్యామ్ కుమార్ జాదుగార్ మెజీషియన్ ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. వివిధ రకాల మ్యాజిక్స్ చేస్తూ సైన్స్ని నిజ జీవితంలో ఏ విధంగా ఉపయోగపడుతుందో ఆయన తెలియజేశారు. విద్యార్థులు మానసికంగా ఆరోగ్యంగా ఉండాలని, అప్పుడే సమసమాజ అభివృద్ధి జరుగుతుందని శ్యామ్ కుమార్ అన్నారు.
ఎస్ సార్, చల్లగా ఉంది సార్.
గట్టిగా చెప్పాలి. చాలా చల్లగా ఉంది. టచ్ చేసి చూడండి, రామ్మోహన్ గారు టచ్ చేసి చూడండి. Is real spider ball. This is the feeling. అమ్మ కూల్గా ఉన్నావు కదా, చాలా కూల్గా ఉన్నావు కదా, గట్టిగా చెప్పాలి.
అవును సార్, చల్ల చల్లగా ఉంది సార్.
ఓ స్టూడెంట్ రండి అమ్మ, షార్ట్ కూడా. This is the feeling. ఇలా పట్టుకో. ఆ? ఎలా ఉందా? ఆ, పట్టుకుంటూ అలా ఉంచు కాసేపు. చెప్పా. కాలుతుందా? కాలుతుందా? ఇలా పట్టుకో. కాలుతుందా? అదే అనుకున్నాను. ఎలా ఉంది? కాలుతుందా? చల్లగా ఉందా?
కాదు సార్.
కాలుతుందా? ఓకే, కూల్గా ఉన్నావా లేదా?
గట్టిగా చెప్పాలి అన్న, ఒక్కసారి మైక్ తగ్గించు. గట్టిగా చెప్పు, గట్టిగా.
చల్లగా ఉంది సార్. చల్లగా ఉంది సార్.
చాలా చల్లగా ఉంది కదా. Wow, this is the feeling.